హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు వీడియో వచ్చేసి బన్సి రవ్వ ఉప్మా అయితే చేశాను. ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉప్మాలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, టమాటో, క్యారెట్, అలాగే తాలింపు దినుసులు, పల్లీలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా అయితే తాలింపు దినుసులు అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు దినుసులు లైట్గా ఫ్రై అయిన తర్వాత అయితే కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. నేనైతే ఒక ఉల్లిపాయ అయితే ఇలా సన్నగా కట్ చేసి అయితే వేసాను. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటో, ఒక క్యారెట్, కొద్దిగా అల్లం ముక్క అయితే ఇవన్నీ ఇలా కట్ చేసేసి అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక రెండు నిమిషాల్లోనే ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు అయితే వేస్తున్నాను. ఫ్రై అయిన తర్వాత అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ అయితే పోయాలి. నేనైతే ఒక కప్పు వరకు రవ్వ అయితే తీసుకున్నాను. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి కలిపేసి అదే హై ఫ్లేమ్లో అయితే ఈ వాటర్ని అయితే మరగనివ్వాలి. మరిగిన తర్వాత రవ్వ అయితే వేసుకోండి. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడే రవ్వ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా మరుగుతున్న వాటర్లో రవ్వ అయితే వేసుకుంటూ కలుపుతూ అయితే ఉండాలి గరిటతో. ఇలా రవ్వ మొత్తాన్ని వేసేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో అయితే పెట్టేసి దీన్ని అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ అయితే ఉండాలి, లేకుంటే అడుగు మాడే అవకాశం అయితే ఉంటుంది. చూడండి, ఐదారు నిమిషాల్లోనే రవ్వ అయితే ఈ విధంగా అయితే ఉడుకుతుంది. రవ్వ అనేది ఎక్కడా పొలుకు లేకోకుండా అయితే ఇలా అయితే ఉడికించేసుకోవాలి. ఫైనల్గా ఉడికిన తర్వాత అయితే ఇందులోకి అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆపేయవచ్చు. ఇలా ఈ విధంగా చేసి పెట్టినట్లయితే ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఈరోజు మన వీడియోలో ఈ గోధుమ రవ్వ ఉప్మాని అయితే ఈ విధంగా అయితే చేశాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అఖిల్ హోమ్ స్టైల్ కుకింగ్లో మరెన్నో ఈజీ రెసిపీస్ మీరు చూడాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ముట్టు చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియోని వేరే వాళ్ళకైతే రికమెండ్ చేస్తుంది. అందువలన అయితే మర్చిపోకండి. Like and subscribe Akhil home style cooking.